నాకిప్పుడే కావాలి అనునయంగా అడిగాడు స్వరూప్. నేనింకా కొన్నాళ్ళు కన్యగానే ఉండాలి దృఢంగా చెప్పింది తన్మయ్. ఇంతటి అందాన్ని ఎదురుగా ఉంచుకొని ముడుచుకు కూర్చోవటం ఎలా? మనసులో అనుకున్నది బయటకు అనేశాడు స్వరూప్. అది మీ సమస్య తేల్చి చెప్పింది తన్మయ్. సరే, లోపల అలజడిగా ఉన్నా బయటకు ఒప్పుకున్నట్టుగా అన్నాడు స్వరూప్. పీజీ చేస్తూ విద్యార్థి జీవితాన్ని స్వేచ్ఛగా అనుభవించాలి మరో పేచి పెట్టింది తన్మయ్. స్వేచ్ఛగా అంటే అందులో మగ స్నేహితులు కూడా ఉంటారా? అనుమానం వ్యక్తం చేశాడు స్వరూప్. చెప్పలేను భుజాలు ఎగరేసింది తన్మయ్. కొన్నాళ్ళు కన్యగా ఉండటం ఆమె అభిమతం కాబట్టి మగ స్నేహితులు ఉన్నా అనుమానించే పని లేదని సరే దానికి తలూపాడు స్వరూప్. నాది సాఫ్ట్వేర్ ఫీల్డ్ కాబట్టి ఆఫర్ వస్తే యుఎస్ వెళ్ళాలి తన్మయ్ అంటుండగా నాన్సెన్స్ ఒక్కసారి చిర్రెత్తుకొచ్చి కోప్పడిపోయాడు స్వరూప్. కాదని నా కెరీర్ అడ్డుకోవాలని చూస్తే అందాన్ని కాపాడుకోవటం కష్టం కానీ పాడు చేసుకోవటం సులువు. తినకో తిని కూర్చోనో అది పూర్తిగా నా చేతిలోని పని. బయట వారి జోక్యం లొంగనిది హెచ్చరింపుగా అంది తన్మయ. అతడికి భవిష్యత్తు అర్థమైపోయింది. ఆమె కోరిన దాన్ని ఒప్పుకోవటం మించి అతడికి మరో దారి లేదు. అతడికి అందం కావాలి, ఆమెకి అందలం కావాలి. ఆమెను దాటి వెళ్ళలేను, ఆమె దాటిని అడ్డుకోలేడు. నిస్సహాయుడైపోయాడు. ఆమె ఇష్టాన్ని తెలుసుకోకుండా తన ఇష్టాన్ని ప్రవర్తించి తప్పు చేశానని అనుకున్నాడు. శోభన గదిలోంచి బాల్కనీ వైపు నడుస్తూ తన్మయతో పరిచయాన్ని గుర్తు చేసుకున్నాడు. ఆ అమ్మాయిని ఐమాన్స్ దగ్గర చూశాడు స్వరూప్. ఆ ఆ సినిమా చూసి సుమంతాన్ని గుర్తు చేసుకుంటుండగా సుమంతాన్ని తలపించే అందం అతడి కళ్ళకి తలుక్కుని తగిలింది. ఆ అమ్మాయిని చూస్తుంటే కోకిల కూసినట్టు ఆమని పూసినట్టు ఆహ్లాదంగా అనిపించింది. సరిగా అలాంటి అమ్మాయి కోసమే అతడు కలలుగంటూ అన్వేషణ సాగిస్తున్నాడు. కలలు కనటం అతడి ప్రవృత్తి. ఆ కలల్ని కలగా మలసి సొమ్ము చేసుకోవటం అతడి వృత్తి. అతడు యాడ్ ఫిల్మ్ మేకర్. పరిచయస్తులు కొందరు.
కలల బిహారి అనటం పరిపాటి. అయితే అలాంటి అమ్మాయి కోసం కంటున్న కల మాత్రం పెళ్లి కోసం. అప్పటికీ అతడి కోసం అమ్మాయిలను చూడటంలో ఇంట్లో వాళ్ళు శతకం దాటి అతడితో అర్ధశతకం కొట్టించారు. ఎక్కడా స్థిరపడలేకపోయారు. ఎంతో ఎతికిన మీదట అతడి కలల రాణి కళ్ళ ముందు ప్రత్యక్షమైంది. ఆ అవకాశాన్ని వదులుకోకూడదు అనుకున్నాడు. ఆ అమ్మాయి స్నేహితులతో వచ్చినట్టుంది. వాళ్ళంతా నిస్మరణ ద్వారం దాటి వెళ్ళిపోతుండగా వడివడిగా అటు అడుగు వేశాడు. ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు వాహనాల కోసం నడవగా మరో ఇద్దరు అమ్మాయిలతో వసార దగ్గర నిలబడి నిరీక్షణ చేస్తుంది ఆ అమ్మాయి. క్షమించాలి, దగ్గరికి వెళ్ళి పలకరించాడు. ఆ అమ్మాయి ముగ్గురు అతడి వైపు చూశారు. పరిచయం లేని ముఖం అనిపించి ఆశ్చర్యంగా చూశారు అమ్మాయిలు. మీ ఇంటి చిరునామా లేదా మీ నాన్నగారి మొబైల్ నెంబరు ఇస్తారా? తన కలల రాణి ఉద్దేశించి అడిగాడు. ఆ మాట ఊహించని ఆ రాణితో పాటు మిగిలిన ఇద్దరు బిత్తరపోయి ఒకరినొకరు చూసుకున్నారు. ఇదేమీ కాలేజీ ఎగ్గొట్టి రాలేదు, ఇంట్లో చెప్పే వచ్చింది. ఈ విషయం మోద్దాం అనుకుంటే మోసపోతారు వాళ్ళలో గడగాయి అనేసింది. అయ్యయ్యో, అందుకు కాదు, పనుంది గాబరా పడ్డాడు స్వరూప్. ఇది కాలేజీకి వచ్చిపోయే దారి కాసి బీటు కొడతారా అడిగింది ఇంకొక అమ్మాయి. మరీ రోమియోలా అనిపిస్తున్నానా నవ్వాడు స్వరూప్. అంత లేదులేండి, ఇంటికెళ్ళి సెంటు పూసేలా ఉన్నారు పక్కన మరో అమ్మాయి అంది. సెంటంటే అర్థం కాక అడిగాడు స్వరూప్. వాళ్ళ చెల్లినో తమ్ముడినో మచ్చిక చేసుకొని వలపు రాయబారాలు నడబోతారని అంది మరో అమ్మాయి. మీరన్నట్టు రాయబారం కోసమే, కానీ వలపు రాయబారం కాదు చెప్పాడు స్వరూప్. సాయం కోసం తన కలరాని వైపు చూశాడు. ఆ సంభాషణలకి ఆనందిస్తుంది, నవ్వుకుంటూ నిల్చుంది. దీని మెడలో పలుపుతాడు అదే పసుపు తాడు కట్టి దొడ్లో అదే బెడ్లో కూలయబోతారని అంటుండగా మిగతా ముగ్గురు అమ్మాయిలు వాహనాలతో వచ్చారు. ఆ ముగ్గురు వెనక ఈ ముగ్గురు ఎక్కి కూర్చున్నారు. తన కలలు రాని ఎక్కి కూర్చున్న నలుపు తెలుపు స్కూటీ ప్రెస్ నెంబరు గుర్తు చేసుకున్నాడు స్వరూప్. ఆ నంబరుతో నమోదు చేయబడ్డ ఆ నంబర్తో అమ్మాయి ఇంటి ముందు కారు ఆపాడు స్వరూప్. అక్కడ కూర్చున్న పెద్ద మనిషి కనిపించి అతని దగ్గరకు నడిచాడు. ఆయన కూర్చోమన్నట్టు కుర్చీ చూపించి పనేమిటంటూ చూశాడు. వచ్చిన విషయం విన్నవించి స్కూటీ వైపు చూశాడు స్వరూప్. పెద్ద ఆయన ఒడిలో ఉన్న కుక్కపిల్లకి ఏదో చెప్పాడు. ఆ కుక్కపిల్ల ఇంట్లోకి వెళ్ళి ఓ అమ్మాయిని వెంటేసుకొని వచ్చింది. ఆ అమ్మాయి దగ్గర వివరాలు తెలుసుకొని బయటపడ్డాడు స్వరూప్. తన్మయి తన్మయత్వంలో పడేసే తనువుకి తగిన పేరు అనుకున్నాడు. మా అమ్మాయి అని చెప్పాడు అమ్మాయి తండ్రి. నే వచ్చిన విషయం విన్నవించుకుంటాను. విషయంలోకి వచ్చాడు స్వరూప్. అక్కర్లేదు, అమ్మాయిని ఇష్టపడుతున్నారు అంతేనా అడిగాడు అమ్మాయి తండ్రి. ఇష్టపడటమే కాదు, కష్టపడుతున్నాను కూడా చెప్పాడు స్వరూప్. నీవు ఎవరో ఏమిటో, కులం గోత్రం మంచి చెడు తెలియకుండా అమ్మాయిని నీకిచ్చి చేయటం అంటే ఆగాడు అమ్మాయి తండ్రి. అలా అనకండి, మీరు కన్యాదానం చేస్తే ఈ దీనుడి జీవితం ధన్యమవుతుంది ఏడుకోలుగా అన్నాడు స్వరూప్. నేను నా కుటుంబం అన్యాయం అయిపోతామేమో అభ్యంతరం చెప్పాడు అమ్మాయి తండ్రి. అర్థం కాలేదు, మళ్ళీ చెప్పండి అన్నాడు స్వరూప్. ఏ పట్టింపు లేకుండా మీ దర్జా హోదా చూసి పిల్లనిచ్చేస్తే రేపు పది మందికి ఏం సమాధానం చెప్పుకోవాలి తన ఇబ్బంది చెప్పాడు అమ్మాయి తండ్రి. అంత కాని పని చేస్తున్నానా? దానాల్లో గొప్పదైన కన్యాదానం చేస్తున్నారు. ఏదో చెప్పబోతున్న స్వరూపుని అడ్డుకుంటూ, కాసునైనా అడిగే వాళ్ళందరికీ దానం చేస్తామా? మన అభిష్టం మేరకే కదా. అలాంటిది కన్యాదానం చేయమంటారా? కోరి వచ్చానని అలుసుగా అనుకుంటున్నారా? ఉక్రోషాన్ని ఉగ్గపట్టుకుంటూ అన్నారు. మా స్థితిగతులు చూసి మీరు అలుసుగా తీసుకున్నారని నేనంటే నచ్చటం ఆశ, ఇచ్చేయటం మనం దురాశ. కొంతవరకు అర్థం చేసుకోవచ్చు. ఎందుకెవరు అనుకోవటం అహం. మీలో నేను చూసింది అదే, నాకు నచ్చలేదు. ముసుగులో గుద్దులాట లేకుండా సూటిగా చెప్పాడు అమ్మాయి తండ్రి. ఈ విధంగా అమ్మాయి ఎవరు అన్నట్టు తన కలలు రాని చెల్లెలు తమ్ముడు కాకుండా ఇంటిల్లపాదిని మచ్చిక చేసుకొని పావులుగా కలిసి అమ్మాయి తండ్రికి చెక్కు పెట్టాడు.
శుభస్తు శీఘ్రం అనిపించుకున్నాక అమ్మాయి తండ్రి ఆ కేసు నుండి తప్పించి ఉద్యోగం వాపసు వచ్చేలా సిఫార్సు చేశాడు. అయితే అదంతా వ్యూహాత్మకంగా చేసినట్టు కాకుండా వీధిని పడ్డ ఆ కుటుంబాన్ని ఆదుకోవటానికి ఉదాహరణగా చేసినట్టు. ఏకుజామున మూడు గంటలు విమానం దిగి విజిటర్స్ లాంజ్లోకి వచ్చి కూర్చున్నాడు స్వరూప్. అతడు తన ఏంజిల్ని మిస్ చేసుకున్నది అక్కడే. తన్మయి అక్కడికి వచ్చి మూడేళ్ళు అవుతుంది. ఏదైనా పోగొట్టుకున్న దగ్గరే ఎత్తుక్కోవాలన్నట్టు అతడే ఏడాదికి ఒకటి రెండు సార్లు తన్మయి దగ్గరికి వచ్చి వెళ్ళటం అలవాటు చేసుకున్నాడు. అప్పుడు అందం కోసం తిరిగాడు. ఇప్పుడు అనుబంధం కోసం తిరుగుతున్నాడు. అందలం కోసం పరిగెత్తుతున్న ఆమెకు అనుబంధం గూర్చిన తలుపు కలిగేదాకా పరీక్షిస్తున్నాడు. అయితే ఆమె అందలం కోసం పరిగెత్తలేదని, తనకి అందకుండా వెళ్ళిందని ఈ మధ్యే అవగాహనకు వచ్చాడు. అది ఎందుకో అని అర్థం చేసుకొని ఆ దిశగా పావులు కలపడానికి సిద్ధమై వచ్చాడు. మరో రెండు గంటలు కాలక్షేపం చేసి ఎలుగొచ్చాక తన్మయి ఉండే చోటికి లేచి రెండు అడుగులు ముందుకు వేశాడు. తన్మయి అతన్ని దాటి వెళ్ళి తండ్రి కాళ్ళకి నమస్కరించింది. స్వరూపు ఆలస్యం చేయలేదు. అమాంతం అమ్మాయి తండ్రి కాళ్ళపై సాష్టాంగంగా పడిపోయాడు స్వరూప్. లాంజిలోని వారంతా అతడి చేష్టలకి చూస్తుండిపోయారు. తన్మయి కళ్ళు కళ్ళు మాత్రం కొంత చల్లబడ్డాయి. పెద్దరికం లెక్క చేయకుండా మడుగులో దించి కాళ్ళబేరానికి తెచ్చిన అతడు తిరిగి తండ్రి కాళ్ళు పట్టుకోవటం సంతృప్తిపరిచింది. కానీ అంతలోనే ఏదో మార్పు. తండ్రితో ఉన్న అనుబంధం అతడిపై ఏహ్యభావాన్ని కలిగిస్తే ఇప్పుడు ఇంతమందిలో అతడు తండ్రి కాళ్ళపై పడటం కూడా చూడలేకపోతుంది. ఏదో ఆత్మాభిమానం అడ్డొస్తుంది. ఈ మూడేళ్లు తనకి తెలియకుండానే అతడితో అనుబంధాన్ని మనసు అంగీకరించిందని తెలుసుకోవటానికి ఆమెకు ఎక్కువసేపు పట్టలేదు. తన కోసమైనా అతడి నిరీక్షణకు తనే లోకమన్నట్టు అంత క్రమశిక్షణతో ఎక్కడో అతడంటే స్టాప్ కార్నర్ ఏర్పడిందని అర్థం చేసుకుంది. అప్పుడే స్వరూప్ రొట్టె ఇరిగి నేతిలో పడింది. తాను ఒకటి తలిస్తే దైవం రెండు తలిచాడని. పిచ్చి మనిషి, ఏదొచ్చినా పట్టలేము, లేవమనండి నాన్న ఇబ్బందిగా అంది తన్మయ్. ఆ ఇబ్బందిలో బందీ అయిన ప్రేమ పెద్దాయనకి అర్థమైంది. అదేదో నువ్వు చెప్పుకోమా. అక్కడి నుండి కాఫీ షాప్ వైపు తప్పుకున్నాడు అమ్మాయి తండ్రి.
సుందరాంగులను చూసిన వేళ కొందరు ముచ్చటపడనేలా, కొందరు పిచ్చనుకునేలా క్షమించినట్టుగా చెప్పి స్వరూపుని లేపే ప్రయత్నం చేసింది తన్మయ్. లేచినట్టు లేచి తిరిగి జారిపోయాడు స్వరూప్. బేలతడిపై పడింది. అయితే సావిత్రి గారు, ఇంతకీ నేను ఎన్టీఆర్నా జగ్గయ్యనా అని అడిగాడు స్వరూప్. ఎన్టీఆర్ అన్నది తన్మయ్. ఓహో, జంట్ ఆఫ్ the year భలే, మనం తోడైతే విజయంబు వరించగలదు. ధనబలంతోనే ఘనకార్యం సాధించలేరు. మనకి విజయం తోడైతేనే సాధించగలం. కాఫీ కప్పుతో వచ్చిన అమ్మాయి తండ్రి హ్యాపీగా దీవించేశాడు. ఆ ఘనకార్యం ఏర్పాటేదో చూడండి మరి చెప్పాడు స్వరూప్. తన్మయ్ అతన్ని చిన్నగా గిచ్చి, నా దగ్గర సామవేద దాన దండోపాయాలేమీ పనిచేయలేదేం, ఈ ఉపాయం పన్నారు అంది. ఇది దండోపాయమేగా అన్నాడు స్వరూప్. అదెలా? చిత్రమైంది తన్మయ్. గదిలోకి వస్తే తెలుస్తుంది నవ్వాడు స్వరూప్. ఈసారి ఆమె గట్టిగా గిచ్చింది.